Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్యాచిలర్ స్టైల్లో చికెన్ గ్రేవీ చిక్కగా వచ్చేటట్టు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గ్రేవీ అయితే చాలా అంటే చాలా థిక్గా వస్తుంది. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. చికెన్ అయితే కేజీ తీసుకున్నాను. ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
చికెన్ ఈ విధంగా ఉడికిన తర్వాత పులుసుకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు చికెన్ గ్రేవీ చిక్కగా రావడం కోసం 3 టేబుల్ స్పూన్ల జొన్నపిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న పిండి మిశ్రమాన్ని ఈ విధంగా ఇందులో పోసుకోవాలి. పిండి మిశ్రమం పోసిన వెంటనే గ్రేవీ అనేది చిక్కబడటం స్టార్ట్ అవుతుంది. చూసారా, ఈ విధంగా గ్రేవీ అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఫైనల్గా మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా చిక్కటి గ్రేవీ రావాలంటే చికెన్ కర్రీని ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.